తిరుమల శ్రీవారిని మారుతినగర్ సుబ్రహ్మణ్యం మూవీ టీం దర్శించుకుంది. దర్శనానంతరం రంగనాయక మండపంలో పండితులు వేద ఆశీర్వచనం అందించారు. ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
యా, సో మా మూవీ చాలా అంటే చాలా పెద్ద సక్సెస్ అయింది and we're so happy. And దేవుడి దర్శనం ఇంత మంచిగా అవ్వడం నా అదృష్టం అనే అనుకోవాలి. నాకైతే లైక్ ఏడుపు వచ్చేసింది. సో ఇదంతా మా మూవీ సక్సెస్ వల్లే అయింది, ఎందుకంటే దేవుడు నన్ను అలా పిలిచాడు కాబట్టి ఇంకా ఇంకా ఆ, ఇంకా ఇంకా తబితా మ్యామ్ మూవీస్ ప్రజెంట్ చేయాలి, నన్ను తీసుకోవాలి అని కోరుకుంటున్నాను.
మీడియా ప్రతినిధులందరికీ ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. దాని నుంచి దర్శనం అయిన దగ్గర నుంచి ఒకటే తిరుగుతుంది ఊర్లో. ఇలా దర్శనాలు చేయడానికే మేము సినిమాలు తీస్తాం అనుకుంటున్నాను. Because ఎంత ఏం చేసినా ఈ అనుభూతి దొరకదు అది. Thank you so much. Thank you.